లక్ష్మీ అమ్మవారికి సంతోషం కావాలి అని అంటే ముందు మన మనస్సు బాగుండాలి. మనస్సు బాగుంటే లక్ష్మీ అమ్మవారు వస్తుంది. ఎందుకంటే పద్మంలో ఉంది కదా అమ్మవారు. మనస్సు పద్మము, పద్మంతో పోలుస్తారు మనస్సుని. ఆ మనస్సు బాగవ్వాలి అంటే భగవద్గీతతో సాధ్యం. అటువంటి మనస్సుని బాగు చేసే మనశ్శాస్త్రం భగవద్గీత. మనస్సు బాగుంటే అన్నీ బాగుంటాయి. మనస్సు బాగలేదు అంటే ఏమీ బాగుండదు. అన్నీ ఉన్నా కూడా ఏమీ లేదు అని అనిపిస్తుంది. అటువంటి ఆ భగవద్గీత ఏకం శాస్త్రం దేవకీ పుత్రగీతం ఏకో దేవో దేవకీ పుత్ర ఏవ ఏకో మంత్రస్తస్య నామాని యాని కర్మాప్యేకం తస్య దేవస్య సేవ. ఒకటే, అన్ని శాస్త్రాలు భగవద్గీతలో ఉన్నాయి. దేవతలందరూ కృష్ణుల్లో ఉన్నారు. ఒకడే దేవుడు కాదు, చాలా తేడా ఉంది. ఏకో దేవ దేవకీ పుత్ర ఏవ, దేవతలందరూ కృష్ణుల్లో ఉన్నారు. దేవతలు లేరు అని కాదు, అట్లా అనుకోకూడదు మనం, చాలా తప్పది. తేడా ఉంది రెండింటికి. దేవతలందరూ ఉన్నారు, అన్ని పోర్ట్ఫోలియోస్ ఉన్నాయి, అందరి పవరు అధికారి చేతిలో ఉంటుంది కదా, పెద్ద ఆయన. అలా దేవతలందరూ ఉన్నారు. వాళ్ళు వాళ్ళు చేసే అనుగ్రహం వాళ్ళు చేస్తారు, వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళకున్నాయి. కానీ ఆ దేవతలందరూ కూడా కృష్ణులో ఉన్నారు. ఇది దీనికి దానికి తేడా ఉంది. అలా మనం అర్థం చేసుకోవాలి. ఏకో దేవ దేవకీ పుత్ర ఏవ ఏకో మంత్ర తస్య నామాని యాని. ఎన్నెన్నో పేర్లు స్వామికి. ఆ పేర్లన్నీ కూడా స్వామి మంత్రం, ఆ నామాలన్నీ కూడా స్వామి మంత్రం. హరే కృష్ణ హరే రామ గోవింద అచ్యుత అనంత నామాలన్నీ చెప్పుకోండి. కేశవ నారాయణ మాధవ గోవింద శ్రీహరే విష్ణు నామాలన్నీ చెప్పుకోండి. ఈ నామాలన్నీ ఆయనవే. ఏ నామంతో పిలిచినా కూడా ఆ స్వామి పలుకుతాడు. మనకి ఇష్టమైన ఏదో ఒక నామం, ఆ నామాన్ని నిరంతరంగా చెప్పుకుంటూ ఉండాలి, స్మరణ చేస్తూ ఉండాలి. నామరూపంగానే మనం స్మరణ చేయగలం, వేరే మనస్సు నిలవదు.